రెడ్ టీవీలో వాళ్ళ హస్బెండ్ నితిన్ అని కలిసారు అనమాట కొంచెం లేట్ ఇచ్చారు కొంచెం మేడం బిజీగా ఉన్నారు నేను చాలా ఖుషిను చాలా హ్యాపీ అయింది పెద్ద నమస్కారాలు ఎందుకంటే వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు కొన్ని మిలియన్స్ నా న్యూస్ వచ్చారు వచ్చారు నితిన్ నితిన్ వాళ్ళ హస్బెండ్ నితిన్ గారు మన సాయి పల్వి గారు హస్డెంట్ నితిన్ గారే కాల్ చేసి ఇలా మేడం గురించి ఇంకా బ్యాడ్ గా చెప్పండి ఇంకా చాలి మీడియాలో అంతా అని చెప్పారు మీకు కల్పిస్తాను ఏంటి మీ డిమాండ్ అన్నారు నా డిమాండ్ ఏమీ లేదు నేను ఒక సాయి పల్వి గారికి పెద్ద ఫ్యాను ఫ్యాను అలాగే నేను టూ థౌసండ్ ట్వంటీ టూ లోనే ఆ స్టెప్ వేసిన దానికి మేడం స్టెప్ నా స్టెప్ యాజ్ ఇట్ ఉండేదానికి నేను సోషల్ మీడియాను అప్రోచ్ అంటే అప్పుడు కే చేస్తా అని చెప్పారు మరి కేసు ఆశిస్తున్నారా ఇప్పుడు నాకు ఈ రెస్పాండ్ కాకపోతే నేను వేస్తానండి తప్పకుండా వేస్తాను ఎందుకంటే ఇప్పుడు మేడం కూడా చిన్న స్థాయి నుంచి ఇప్పుడు పెద్ద ఇంటర్నేషనల్ పెద్ద అవార్డు అయ్యారు డీలో అప్పుడు చేశాను నేను కూడా డీలో చేశాను కొరియోగ్రఫీ శశి మాస్టర్ తోటి నేను దర్శనీ టీంలో చూడండి నేను చేశాను అనమాట నేను కూడా అలాంటి స్టేజ్ నుంచే వచ్చిండే కాకపోతే నేను కొంచెం బిజీ ఉండేదాని నుంచి ఇండస్ట్రీ కొంచెం దూరం ఉండాను ఇంకో కొంచెం ఫ్యామిలీ ఇష్యూ వల్ల నుంచి దూరం ఉండాలి రాబోయే దినాల్లో నేను చేస్తాను ఇండస్ట్రీలో టచ్ ఉంది అసిడెంట్ నితిన్ గారు అని మాకి మన సాయి వైజాగ్ సత్య గారికి కాల్ చేసి లవ్ లోనే మాట్లాడారు ఇంక త్రీ డేస్ లో కలిస్తారంటే మాట్లాడతాను మాట్లాడతాను మేడం మా స్టెప్ మీ స్టెప్ రెండు ఒకటి నేను ఎప్పుడో వేసాను ఆ స్టెప్ మీ స్టెప్ రెండు కలిసాయి సో ముందుగా నేనేసాను కదా మేడం అని మాట్లాడతాను వాళ్ళు దాని గురించి ఎలా స్పందిస్తారని నేను వెయిట్ చేస్తున్నాను ఆ హ్యాపీనెస్ మీ మీడియా ముందర పెట్టడానికి నేను చాలా ఎగ్జాక్ట్ గా ఇది మాత్రం ఖచ్చితంగా రాసుకోండి టైటిల్లో వేసుకోండి ఫస్ట్ బెంగళూరు బుజ్జీ ఇలా చెప్పారని సాయి పల్వి మేడం కలిసిన తర్వాత దాని గురించి నెక్స్ట్ స్టెప్ నేను సోషల్ మీడియాకు వచ్చి ఫస్ట్ అప్రోచ్ చేస్తాను బయట అందరూ బయట చాలా మంది ట్రోల్ చేస్తున్నారు నీ స్టెప్ ఏంటి నీ స్టెప్ అది నేను టెక్టీజీ తీసుకుంటున్నాను నేను సెలబ్రిటీ నేను కూడా ట్వంటీ టూలో లో చేశాను నాది కొట్టని పటాస్ చేశాను రెచ్చిపోదాం బ్రదర్ లో చేశాను డి లో చేశాను అప్పుడే నేను ఒక్క సెలబ్రేట్ నేను చెప్పాను కదా ఇందాక నాకు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం నుంచి కొన్ని రోజులు నేను ఆపాను అంతే ఇప్పుడే వచ్చి ఫేమ్ కోసం నేను చేయలేదు ట్రోల్ చేస్తున్నారు ఎవ్రీ వన్ ట్రోల్ చేస్తున్నారు నాకు చాలా ఏడ్పొచ్చింది టూ డేస్ ఏడ్చాను అనమాట నేను ఎందుకంటే నేను కూడా పాలిటిషన్లో ఉన్నాను అని ఉన్నాను మా కర్ణాటకలో సో నేను అది జీర్ణించుకోలేకపోయాను అలాంటి వర్డ్స్ అంతా బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్లు పిచ్చి పిచ్చి ఇంకా అలా బూతులు తిట్టేవాళ్ళు భూమి మీద ఉండారో లేదో అనే థాట్ వచ్చేసింది నాకైతే ఇంక వేరే ఎవరైనా అయితే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటూ ఉండ్రి నేను టూ

సార్ ఈ సినిమా ఇట్ కానీ ఇట్ కాకపోయినా నేను వచ్చి అప్లోడ్ చేస్తా ఉండే యాజ్ అ స్టెప్ ఉండి దానికోసం నేను రానే వస్తా ఉండే సక్సెస్ అయినట్టు ఎందుకంటే సాయి పల్లవి టీం నుంచి వాళ్ళ అసిస్టెంట్ మాకు కాల్ చేశారు నితిన్ మేడం కానీ త్వరలో కల్పిస్తాము ఎందుకు ఇవన్నీ కూడా అన్నారు మేము కూడా ఓకే అన్నాము రెండు మూడు రోజులు కల్పిస్తా అన్నారు కలిసినాక మళ్ళీ మేము మాట్లాడతాం నేను మాట్లాడలేదండి మన మీడియా మిత్రులు నన్ను అడిగారు వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకు ఉంది మనం చెప్పే హక్కు మనకు ఉందండి నాకేం డిమాండ్ డిమాండ్ ఏం ఏమీ లేదండి నేను కూడా వాళ్ళకి పెద్ద వీర అభిమానినే సాయి పల్లవి మేడం మీద నాకు చాలా గౌరవం ఉంది చాలా పెద్ద అభిమానినే నా డిమాండ్ ఏమి లేదు జస్ట్ కలిసి ఒక చాలు ఇప్పుడు మనం వాళ్ళని కలిసే అప్రోచ్ అయ్యామంటే నాకు ఒక న్యాయం దొరికినట్లే నీకు వేరే ఏమి ఆశించును మంచి బొక్కే ఇచ్చి మేడం కలుసుకొని థ్యాంక్ యూ సో మచ్ అనుకొని వస్తాను లేదు లేదు ఆంధ్ర ఎన్టీఆర్ సార్ గారి ఒకసారి చూసుకోండి బైక్ వేస్తారు ఆ స్టెప్ నేను సాయి పల్వి మేడం చూడండి ఇప్పుడు చూడండి కావంటే సోషల్ మీడియాలో స్టెప్ నేను వేసేదానికి ఎక్కడైనా చూడండి ఇప్పుడు ఎన్టీఆర్ సార్ది చూడండి నాకు చూడండి సాయి పల్వి మేడం నాది ఇద్దరిది సేమ్ యాజ్ చూడండి ఇక్కడ నుంచినే వచ్చింది మేడం ఇలా వచ్చి ఇలా అని ఇలా అనింది మేడం మా ఇద్దరిది సేమ్ స్టెప్ సార్ వెంకటేర్ స్టార్ ఇలా ఇలా వచ్చింది దీనికి దీనికి ఎక్కడండి లాట్ ఆఫ్ డ్రీమ్ ఇది హల లాంటి స్టెప్ సార్ లాంటి స్టెప్ సో ఇదే లాట్ ఆఫ్ డిఫరెన్స్ అండి చూడండి టూ థౌజండ్ ట్వంటీ టూ చూడండి ఇంకొకటి బుజ్జి తల్లి అని కూడా పేరు పెట్టాను నా ఐడి కూడా హాయ్ బుజ్జి రమేష్ అనే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి ఇప్పుడు వద్దు కాదండి ఇప్పుడు నా స్టెప్ ఏం తీసుకున్నారు నా డీలో నేను చేసినప్పుడు నా టచ్ ఉన్నారు ఉన్నారు అలా వెళ్తుంది ఇప్పుడు నేను మీద ఎవరిదైనా నంబర్ తీసు పెట్టుకోను అంటే నేను ఏదైనా చేయని మీకు అప్రోచ్ అవుతుంది అలా చిన్న చిన్న కోరియోగ్రఫీలంతా ఇప్పుడు చూస్తున్నారు లేదండి తప్పండి ఎందుకంటే నేను ట్వంటీ టూ లో నా యాజ్ ఎ స్టెప్ స్టెప్ లేకపోయిన సోషల్ మీడియా వాళ్ళది నేను వస్తూ ఉండలేదు నేను అస్సలు బయటకే వస్తుండదు ఎందుకంటే నిజాయితీగా ఉంది ఆ స్టెప్ ఉంది ఈ స్టెప్ ఉంది ఆ రెండు స్టెప్ ఉండే దానికోసమే వచ్చాను ఇప్పుడు మొన్న వచ్చింది మూవీ నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో లో చేశాను కదా ఎలా అండి మీరే చెప్పండి ప్రజలకు తెలుసండి పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెడుతున్నారు వాళ్ళు పెడితే పెట్టుకోండి మాకు ఎప్పటికీ సాయి పల్వి మేడం మీద చాలా గౌరవం ఉంది వాళ్ళు కలువుని కలవకపోయినానే ఆ స్టెప్ మాత్రం నాదే ట్వంటీ టూలోనే చేస్తాను థ్యాంక్ యూ సో మచ్ సోషల్ అంతా చాలా థ్యాంక్ యూ సో మచ్ అండి